ఓం SriRama రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాం పతయే నమః. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. JaiShriRam, జై Hanuman. శ్రీ రాధాకృష్ణ Ramayanam AranyaKanda పన్నెండవ భాగం. పదకొండవ భాగంలో కబంధుని వధ, సీతాన్వేషణం గురించి తెలుసుకున్నాం. పన్నెండవ భాగంలో సీతాన్వేషణ, రామ లక్ష్మణులు శబరి ఆశ్రమం చేరుట, ఇంతటితో AranyaKanda ముగుస్తుంది. శ్రీ రాధాకృష్ణ Ramayanam ముముక్షువుల సాధనకు కరదీపికగా ఉపయోగపడగల గ్రంథరాజం. కబంధుని వధ తరువాత కబంధుడు శాపం తీరిన ఓ గంధర్వుడు. అలా కబంధుని వధతో శాపం తీరిన గంధర్వుడు శ్రీరాముణ్ణి నుతించి రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాం పతయే నమః అని శ్రీరామచంద్రస్వామిని కీర్తించి వారి వద్ద సెలవు తీసుకున్నాడు శాపం తీరిన గంధర్వుడు. అలా కబంధుడు చెప్పిన మార్గం వెంట నడిచారు రామలక్ష్మణులు. నేరేడు, మారేడు, మర్రి, జువ్వి మొదలగు వృక్షాలతో నిండిన అడవులను దాటారు. సెలయేర్లను దాటారు. అలా పంపా నదీ తీరానికి చేరుకున్నారు. మనోహరమగు సరస్సులతో నిండినది. సరస్సుల నిండా పద్మాలు, హంసలు, నీటికోళ్ళు వాటి సందడితో సుందరంగా ఉన్నాయి ఆ సెలయేర్లు. మనోహరమైన వాతావరణం అందరికీ ఆహ్లాదకరంగా ఉంది. రాముని మనస్సును మాత్రం అది గాయపరిచింది. పంపా సరస్సును దాటారు సోదరులు. అలా శబరి ఆశ్రమాన్ని చేరారు. శబరి ఒక భిల్ల యువతి. జన్మతః జీవహింసను, మాంసాహారాన్ని అసహ్యించుకునేది. తన వివాహానికి జరుగు జీవహింసను తలచినది. వివాహ బంధానికి దూరమైంది. ఎవ్వరికీ కంటపడకుండా మతంగ ఆశ్రమం చేరింది.
రాత్రిపూట ఆశ్రమాన్ని శుభ్రం చేస్తూ పగటిపూట చెట్ల మీదే గడిపేది. ఒకనాడు ఆమె మతంగముని శిష్యుల కంటపడింది. మతంగ మహర్షి అనుజ్ఞ లభించింది. భక్తి శ్రద్ధలతో ఆయనను సేవించింది. ఆ ముని అభిమానాన్ని సంపాదించింది. దీనితో తక్కిన శిష్యులలో అసూయ మొలకెత్తింది. పంపా సరస్సులో స్నానం చేయుటకు అర్హత లేదని శబరిని నిందించారు. దానితో ఆ నది ఎర్రగా మారింది. దీనిని చూచిన మహర్షి శిష్యులను మందలించాడు. భవిష్యత్తులో శబరి ఒక గొప్ప భక్తురాలు అవుతుందని అన్నాడు. తన అంత్యకాలంలో ఆశ్రమ బాధ్యతను శబరికి అప్పగించాడు. ఇక రాముని రాకకై ఎదురు చూస్తూ ఉండమని ఆమెకు చెప్పి స్వర్గానికి వెళ్ళాడు. అదే శబరి ఆశ్రమం. సహజమైన వైరాన్ని మరిచాయి జంతువులు. క్రూర మృగాలు సాధుమృగాలతో పాటు కలసిమెలసి తిరుగుతూ ఉన్నాయి. అన్ని కాలాల్లోనూ ఫలపుష్పాలను ఇస్తూ ఉన్నాయి. వృక్షాలు, లతలు. మతంగ మహాముని శిష్యురాలు శబరి. ఆమె గొప్ప జ్ఞాని. రాముని రాకకై ఎదురు చూస్తూ ఉన్న వృద్ధ మాత రామ లక్ష్మణులను చూచింది. ఉప్పొంగిపోయింది. నోట మాట రాలేదు. ఆనంద బాష్పాలతో కన్నులు నిండిపోయాయి. గురువు మాటను మరోసారి గుర్తుకు చేసుకుంది శబరి. వచ్చిన అతిథికి భక్తితో అతిథి పూజలు చేసింది. కథం రామాద్యమే దృష్టస్త్వం మనోవాగగోచరః స్తోతుం న జానే దేవేశ కిం కరోమి ప్రసీదమే. మనస్సుకు వాక్కును మనస్సుకు వాక్కుకు కర్మలకు అందని వాడవు పరమాత్ముడవు. గురువులకు గురువు, నన్ను మన్నించి దర్శనమిచ్చిన నా దశరథ రామునివి, నా నోముల ఫలము నీవే. నా జన్మ సఫలమైంది, నాకు సెలవు ఇమ్మంది. శబరి అగ్నిలో శరీరాన్ని విడిచింది. శబరిని ఉద్ధరించాడు కరుణారాముడు. రాముని ప్రయాణం శబరి ఆశ్రమాన్ని దాటింది. అనేక వనాలను దాటారు. మతంగ సరస్సులో స్నానమాడినారు రాకుమారులు. దూరాన కనిపించింది ఋష్యమూక పర్వతం. రామ లక్ష్మణులు ఆ పర్వత శిఖరాలను చూచి ఆనందపడ్డారు. ఇక జటాయువు మరణం నుండి శబరి అగ్నిప్రవేశం వరకు గల కథలోని మర్మాన్ని గమనిస్తే, సాధనకు ఆటంకం తామస రాజస వృత్తులు. మాయలో పడి లేచాడు సాధకుడు. సాత్విక వృత్తులు కూడా సాధనానికి ఆటంకమని గుర్తించాడు. రాజస తామస వృత్తులతో పాటు సాత్విక వృత్తులను కూడా నాశనం చేశాడు సాధకుడు. దీనితో గుణభావాలు నాశనమయ్యాయి. అపరాప్రకృతి బలహీనపడింది. దాని రూపమే అయోముఖి. ముక్కు చెవులతో పాటు స్తనాలను కూడా కోసివేయటం అన్నది రాజస తామస వృత్తులతో పాటు సాత్వికాన్ని కూడా నాశనం చేయటం, అంటే ద్వంద్వ భావనను అతిక్రమించటం.
కా ప్లస్ బంధము అంటే సుఖరూప వాసన విశేషాలు, వాటికి అంతం లేదు. వాసనా విశేషాల అనంతాన్ని సూచించునవే కబంధుని పొడుగైన చేతులు. వాటిని రామ లక్ష్మణులు ఖండించారు. దీనితో వాసన రూపాలు నాశనం అయ్యాయి. గుణభావాలు వాసనా సంపర్కం లేనప్పుడు ఇక మిగిలేది జ్ఞానం. అదే కబంధుని అగ్ని సంస్కారం. జ్ఞాన పరిపూర్ణత్వం యొక్క భావం సర్వసమత్వ భావన, అదే భగవద్భావన. సర్వసమత్వ భావన యొక్క నిరంతర సాధనే శబరితత్వం. మతంగ మహాముని శిష్యురాలు శబరి. మతం గచ్చతి ప్రాప్నోతి ఇతి మతంగః. మతము అనాది సనాతన తత్వం, అదే భగవత్తత్వం. భగవత్తత్వం జ్ఞాన సంపూర్ణతకు సంకేతం. సేతే వరే ఇతి శబరి. నిరంతరమగు పరాధ్యాస, ఉపాసన, కర్మయోగాల ద్వారా భక్తి తత్వమును సాధించిన సాధనా తత్వమే శబరి. పంపాతీరంలో ఆమె నివాసం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. JaiShriRam, జై Hanuman. శ్రీ రాధాకృష్ణ Ramayanam లో AranyaKanda ముగిసింది. ఇక తరువాయి కిష్కింధాకాండం. JaiShriRam.